అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
సిఐ తల్లి స్వర్ణకుమారి ఎక్కడుంది? వీడని మిస్టరీ. గత నెల ఇరవై తొమ్మిది నుంచి ఇప్పటి వరకు కనిపించని ఆచూకీ. సన్నిహితంగా ఉంటున్న వెంకటేష్ పై అనుమానాలు. మదనపల్లిలో మహిళపై కత్తితో దాడి. పాత కక్షలతో మహిళలపై కత్తులతో దాడి చేసి హత్యాయత్నానికి పాల్పడ్డ ఘటన మదనపల్లి గ్రామీణ మండలంలో చోటు చేసుకుంది. మదనపల్లి టమోటా మార్కెట్ యార్డులో అక్రమ షెడ్యూల్ నిర్మాణం చేపడుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకోండి, సెక్రటరీ అభిలాష్ కు సూచించిన ఎమ్మెల్యే. వాల్మీకి బోయల పట్ల ఎన్నాళ్లు వివక్ష? ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు వాల్మీకులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలి.
డీటెయిల్స్ చూస్తే మదనపల్లి టమోటో మార్కెట్ యార్డ్ నందు అక్రమంగా షెడ్ల నిర్మాణం కొనసాగుతున్న వారిపై చర్యలు తీసుకోవాలని మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా సెక్రటరీ అభిలాష్ కి సూచించారు.
సోమవారం ఉదయం ఎమ్మెల్యే షాజహాన్ బాషా మదనపల్లి టమోటా మార్కెట్ యార్డులో పర్యటించారు. అక్రమంగా నిర్మిస్తున్నట్లు షెడ్లు నిర్మాణాలను అడ్డుకోవాలని, నిర్మించిన చెట్లను వెంటనే తొలగించాలని ఆదేశించారు. వీటన్నిటికీ కారణమైన వాచ్మెన్, సూపర్వైజర్లను సస్పెండ్ చేయాలని అధికారులకు సూచించారు. ఎవరైనా ప్రభుత్వ స్థలంలో అక్రమ షెడ్లను, గుడిసెలను వేసుకుంటే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు నాగయ్య, శ్రీనివాసులు నాయుడు, రెడ్డి రాయల్, షంషీర్, నాయి బ్రాహ్మణ సంఘం మంజునాథ్, రఘుపతి నాయుడు, సంఘం శ్రీనివాసులు, నాదెళ్ల శివప్రసాద్, సంఘం హరి, పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
పద్ధతి ప్రకారం ఇచ్చేస్తాం. నువ్వు నువ్వు అధ్యక్షుడు, నీ బాధ్యత నువ్వు చూసుకోలేదు. నాకు ఊరికే న్యూసెన్స్ ఉండకూడదు. ఈరోజు తెల్లవారి ఎనిమిదిన్నర గంటల నుంచి తరచుగా మదనపల్లి మార్కెట్ యార్డ్ నుంచి వివిధ ఫోన్ కాల్స్ రావడం జరిగింది. ఇక్కడ ఉన్న గవర్నమెంట్ ల్యాండ్ మిస్యూజ్ అయిపోతూ ఉంది. ఎవరు దొ దొరికిన వాళ్ళు వాళ్ళు షెడ్లు వేసుకుంటున్నారు. ఇది ఎక్కడ కూడా కానీ ప్రజల ఆస్తి లేకుండా సొంత ఆస్తి లాగా వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. సో దీనికి దీనికి ఇప్పుడే విజిట్ చేసి తక్షణం ఉన్న సెక్రటరీ అభిలాష్కి, సూపర్వైజర్కి, నైట్ వాచ్మ్యాన్కి ఇక్కడ సస్పెండ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే నైట్ వాచ్మ్యాన్ ఉండి కూడా ఇంత పని జరిగిందంటే ఆ వాచ్మ్యాన్ బాధ్యతగా లేడు, అతన్ని సస్పెండ్ చేస్తాము. ఇదే కాకుండా ఈ సూపర్వైజర్ అబ్జర్వేషన్, ఈ ఏరియాకి ఎవరు సూపర్వైజర్ ఉన్నారో అతన్ని కూడా సస్పెండ్ చేస్తాం. ఎక్కడ షెడ్ వేసినారో ఆ ఏరియా సూపర్వైజరు నిర్లక్ష్యం వల్లనే ఇది జరిగింది. మా ఆలోచన ఒకటే, ఎవరెవరికి షెడ్లు కావాలో అప్లికేషన్లు పెట్టండి, ఉన్న వే వేకెంట్ స్థలం అంతా క్లీన్ చేస్తాం, అందరికి ఇచ్చేస్తాం. బట్ ఫ్రీ మాత్రం ఇచ్చేదానికి ఎవరికి కాదు.
ఫ్రీ ఇచ్చేది ఎక్కడ కూడా మా రూల్లో రాజ్యాంగంలో లేదు. ఇది ప్రభుత్వ ఆస్తి. ఇది ప్రభుత్వ ఆస్తికి ఏమున్నా కూడా రెంట్లో అన్నా ఉండాలా, లీజ్లో ఉండాలన్నా, లేదంటే శాంక్షన్ అన్నా ఉండాలి. లేకుండా ఇచ్చేదంటూ ఉండదు. అది పరిస్థితి. It's a clear decision. Secretary గారికి ఈరోజు సూచనలు ఇవ్వడం జరిగింది. సెక్రటరీ గారు కానీ ఈరోజు రేపటి లోపల ఇది అమలు చేయకపోతే ఇంకా దానిపైన నేను పై అధికారులకు మాట్లాడాల్సి వస్తుంది. రైట్.
తెలుగుదేశం యువ నాయకులు నంద్యాల హరికృష్ణ జన్మదిన వేడుకలలో ముఖ్య అతిథిగా మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా, బహుజన సేన రాష్ట్ర అధ్యక్షులు శ్రీ చందు, టీడీపీ యువ నాయకులు జునైద్ అక్బరీ పాల్గొన్నారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ నంద్యాల హరికృష్ణ ఎన్నో సేవా కార్యక్రమాలు, రక్తదాన శిబిరాలు, పేదలకు సమస్య అంటే ముందుండే వ్యక్తిగా తనదైన ముద్రని సంపాదించుకొని ఎల్లప్పుడూ మంచికి ముందుండే వ్యక్తి అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో వర్ల భానుప్రకాష్, అబూబక్కర్ సిద్దిక్, గని మోహన్ రెడ్డి, అలీ, బహుజన సేన నాయకులు రాఘవేంద్ర యాదవ్, దిగువ కమ్మపల్లి హరి, సొట్టా రెడ్డి శేఖర్, రూపక్ నాయక్, సూరి, ప్రవీణ్, కిరణ్, జెన్నీత్, హరి, భరత్, రాజు, ఇందిరానగర్ టీడీపీ కార్యకర్తలు నౌషాద్, దిలావర్ హుస్సేన్, మన్సూర్, ఫారూక్, షఫీ, బాబా ఫక్రుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
స్వర్ణకుమారి ఎక్కడా? గత నెల ఇరవై తొమ్మిదవ తేదీన కనపడకుండా పోయిన స్వర్ణకుమారి మిస్టరీ ఇప్పటి వరకు వీడక ఉంది.
మదనపల్లె పట్టణం రంగనాథ పెట్రోల్ బంక్ వెనుక వైపు ఉన్న జగన్ కాలనీలో నివాసముంటున్న ధర్మవరం వన్టౌన్ సీఐ నాగేంద్ర ప్రసాద్ తల్లి స్వర్ణకుమారి గత నెల ఇరవై తొమ్మిదవ తేదీన తన నివాసం నుండి వెంకటేష్ అనే వ్యక్తితో కలిసి పుంగనూరు రోడ్డులోని స్వామీజీ వద్దకు వెళ్లి తిరిగి రాకపోవడంతో మదనపల్లె తాలూకా స్టేషన్ నందు రెండవ తేదీ మిస్సింగ్ కేసు నమోదు చేశారు. విచారణలో భాగంగా వెంకటేష్ తనకు ఎంతో నమ్మకంగా ఉంటూ తనను ఏదో చేశారని అనుమానించారు. అయితే వెంకటేష్ స్వర్ణకుమారి నగలు మదనపల్లెలోని ఓ ప్రైవేట్ బ్యాంకులో నగలను తాకట్టు పెట్టినట్లు స్పష్టం కావడంతో దర్యాప్తు వేగవంతం చేశారు. అయితే వెంకటేష్ తప్పించుకుని తిరుగుతూ ఉండడంతో వెంకటేష్ ను పట్టుకోవడానికి బృందాల వారీగా టీంలను ఏర్పాటు చేసి గాలింపు చర్యలు చేపట్టారు. నగలు తాకట్టు పెట్టిన డబ్బులతో విమానాల్లో తిరుగుతూ ఉండడంతో తనను పట్టుకోవడం కష్టంగా మారిందని తేలింది. ఎట్టకేలకు ఈ రోజు అనుమానితుడు వెంకటేష్ ను పట్టుకుని మదనపల్లెకు తీసుకొస్తున్నట్లు సమాచారం. స్వర్ణకుమారి ఎక్కడ ఉంది అనే మిస్టరీ వీడక ఉంది.
ఈ ప్రభుత్వానికి వాల్మీకి బోయలు నమ్మి ఓటేశారని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మమ్మల్ని నట్టెట్ట ముంచవద్దని వాల్మీకి బోయ సంఘం రాష్ట్ర అధికార కోర్ కమిటీ సభ్యులు నాగినేని గోవింద్, యూత్ వింగ్ నక్కా మహేష్, అన్నమయ్య జిల్లా ప్రధాన కార్యదర్శి బొమ్మన్నపల్లె లక్ష్మణులు డిమాండ్ చేశారు.
వాయిస్ సోమవారం మదనపల్లి ప్రెస్ క్లబ్ నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ గిరిజన రిజర్వేషన్ల అంశంలో ఏ జాతికి లేని అశాస్త్రీయమైన ఏజెన్సీ మరియు మైదాన ప్రాంతం అనే నిబంధన వాల్మీకి బోయల రిజర్వేషన్ల అమలులో మాత్రం ఎందుకు అని అన్నారు. వాల్మీకుల రిజర్వేషన్ల అంశంలో రాజ్యాంగం అనుసరించి అధికరణలు పద్నాలుగు, పదిహేను, పదహారు, ఇరవై తొమ్మిది ఒకటి మరియు మూడు వందల నలభై రెండులను అమలు పరచండని డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందర వాల్మీకి బోయలకు ఇచ్చిన గిరిజన రిజర్వేషన్ల హామీని వెంటనే అమలు చేయాలని అన్నారు. ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందర వాల్మీకి బోయలకు ఇచ్చిన గిరిజన రిజర్వేషన్ల హామీని వెంటనే నిలబెట్టుకోవాలన్నారు.
మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రొఫెసర్ సత్యపాల్ కమిటీ మరియు కారం శివాజీ కమిటీ రిపోర్ట్ ఆధారంగా వాల్మీకి బోయలను గిరిజన తెగల జాబితాలో చేరుస్తామని గత ఎన్నికల ప్రచార సమయంలో చంద్రబాబు నాయుడు వాల్మీకులకు ఇచ్చిన హామీని వెంటనే నిలబెట్టుకోవాలని కోరారు. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో సాక్షాత్తు దేశ ప్రధాని నరేంద్ర మోడీ కర్నూలు సభ సాక్షిగా బోయల బాధ నాకు తెలుసు, భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే వారికి తగు న్యాయం చేస్తామని హామీ ఇచ్చి దాదాపు ఐదు సంవత్సరాలు గడిచినా ఇంతవరకు వాల్మీకి బోయల గిరిజన రిజర్వేషన్ల అంశంలో కేంద్ర ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకోలేదని వారు తెలియజేశారు. అదేవిధంగా వాల్మీకి బోయలు గత దాదాపు అరవై సంవత్సరాలుగా వాల్మీకులు వారి గిరిజన రిజర్వేషన్ల పునరుద్ధరణ కోసం పోరాడుతున్న గత ప్రభుత్వాలు మా మీద దయ చూపలేదని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ గిరిజన తెగకు లేని ప్రాంతీయ వివక్షత కేవలం వాల్మీకులకు అమలు చేయడం రాజ్యాంగ ఉల్లంఘన క్రిందకు వస్తుందని, ఇకనైనా ఈ కూటమి ప్రభుత్వం గతంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల పదిహేడు సంవత్సరం డిసెంబర్ రెండు తేదీన వాల్మీకి బోయల గిరిజన రిజర్వేషన్ల అంశానికి సంబంధించి డాక్టర్ సత్యపాల్ మరియు కారం శివాజీల రిపోర్ట్ రికమెండేషన్ల ఆధారంగా రాజ్యాంగ అధికరణ మూడు వందల నలభై రెండు అనుసరించి పంపిన తీర్మానాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే అమలు అయ్యేలా తగు చర్యలు తీసుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మైదాన ప్రాంత వాల్మీకి బోయలకు రాబోయే వాల్మీకి జయంతిలోపు అనగా ఈ నెల పదిహేడు తేదీలోపు తగు నిర్ణయం తీసుకొని వాల్మీకి బోయలకు తగు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో లక్షల మంది వాల్మీకి బోయల ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుందని వారు హెచ్చరించారు. బోయకొండ దేవాలయంనకు చైర్మన్ గా వాల్మీకి బోయలకు ఇవ్వాలని కూటమి ప్రభుత్వానికి కోరడమైనదని ఈ కార్యక్రమంలో ఎన్ మల్లికార్జున, పరేసు గోపాల్, రాజగోపాల్, చెన్నం వెంకటరమణ, కొత్తూరు చిన్నారెడ్డప్ప, మేకల లక్ష్మీనారాయణ మరియు వాల్మీకి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో సుమారుగా ఇరవై నాలుగు ఇరవై ఐదు లక్షల జనాభా కలిగి ఉన్న వాల్మీకి బోయలపై ఎందుకు ఈ ప్రభుత్వాలకు వివక్ష అని ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం తరఫున డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా మేము ఒకటే అడుగుతున్నాం ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు, అయ్యా నమ్మి ఓట్లేసాం, నట్టేట ముంచకండి అని మళ్ళీ ఇంకోసారి ప్రాధాయపడుతున్నాం. దయ ఉంచి మాకు రాజ్యాంగ ప్రకారం section fourteen, fifteen, sixteen, twenty nine bar one మరియు త్రీ ఫార్టీ టూ రిజర్వేషన్ ప్రకారం వాల్మీకి బోయలకు ఎస్టీ పునరుద్ధరణ అమలు చేయాలని ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రెండు వేల పదిహేడు డిసెంబర్ రెండవ తేదీన సాక్షాత్తు ప్రధాని మోదీ గారు కర్నూలు సభ సాక్షిగా వాల్మీకి బోయల బాధలు నాకు తెలుసు. భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే వాళ్లకు న్యాయం చేస్తానని హామీ ఇచ్చి ఐదు సంవత్సరాలు గడుస్తున్నా ఇంతవరకు పట్టించుకున్న పాపాన పోలేదు వాల్మీకి బోయలను. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా రెండు వేల ఇరవై నాలుగున ఎన్నికల ముందు వాల్మీకి బోయలకు
ఈ వాల్మీకి జయంతికి లీవ్ లీవు ప్రకటించాలని చెప్పేసి అసెంబ్లీలో వాళ్ళకు మాట్లాడాలని చెప్పేసి మేము కోరుతున్నాము. వాళ్ళు కానీ అసెంబ్లీలో ఎమ్మెల్యేలు కానీ మాట్లాడకపోతే వాళ్ళు వాల్మీకుల్ని ఓటు అడిగే అడు ఓటు అడిగే హక్కే లేదు వాళ్ళకి. అదేవిధంగా ఎన్నో ఏళ్ళుగా పోరాడుతున్నారు ఎస్టీ ప్రజల కోసం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతోమంది పోరా ఉద్యమాలు చేస్తున్నారు. కానీ వీళ్ళు ఏ విధంగా మమ్మల్ని పట్టించుకోవడం లేదు. కాబట్టి నెక్స్ట్ ఎలక్షన్లో కూడా నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లకి ఓటు ఓటు అడిగే హక్కు మా ఎమ్మెల్యేలకు కూడా లేవు లేదు. కాబట్టి వాళ్ళు ఇంకనైనా అసెంబ్లీలో మా ఎస్టీ కోసం వాల్మీకి జయంతికి లీవ్ ప్రకటి ప్రకటన కోసం వాళ్ళు గలమిప్పాలి. లేని వేళ మేము మేమందరూ ఏక
ఆదివారం రాత్రి మదనపల్లి మండలంలో జరిగిన ఘటన వివరాలు. అరవవాండ్లపల్లికి చెందిన హరి భార్య శ్రావణి పొలం వద్దకు వెళ్లి ఇంటికి వస్తుండగా ప్రత్యర్థులు పూల పాపయ్య, నారాయణమ్మ, పెద్దలక్ష్మి దారిలో రానివ్వకుండా శ్రావణిని అడ్డుకున్నారు.
ఆమె వారిని పట్టించుకోకుండా రావడంతో ఇంట్లోకి చొరబడి కత్తులతో పొడిచి హత్యాయత్నంకు పాల్పడ్డారు. తీవ్రంగా గాయపడిన బాధితురాలిని కుటుంబీకులు వెంటనే స్థానిక జిల్లా ఆసుపత్రికి తరలించి వైద్య చికిత్సలు అందించారు. తాలూకా సీఐ కళా వెంకటరమణ, ఎస్ఐ చంద్రమోహన్ కేసు దర్యాప్తు చేస్తున్నారు.
పుంగనూరు మండలంలోని చదల్ల గ్రామంలో వెలసి ఉన్న శ్రీ సప్త మాతృక సమేత శ్రీ చౌడేశ్వరి దేవి నవరాత్రి ఉత్సవాలలో అమ్మవారి మూల విరాట్టు సోమవారం ఉదయం అమ్మవారికి పంచామృత అభిషేకం, అర్చన, హోమాలు నిర్వహించి అమ్మవారిని శ్రీ అర్ధనారీశ్వరి దేవి అలంకరణలో దర్శనమిచ్చారు.
అన్యోన్య దాంపత్యానికి నిదర్శనంగా సగం మేనితో ఒకరి వెలసిన ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరులు లోకంలో భార్యాభర్తలు తమలా ఆదర్శంగా ఉండాలని సూచించిన రూపమే అర్ధనారీశ్వర రూపమని అర్చక స్వాములు వివరించారు. ఈ సందర్భంగా ఎన్వీఆర్ ట్రస్ట్ అధ్యక్షుడు శ్రీ ఎన్ వేణుగోపాల్ రెడ్డి, ఉషశ్రీ దంపతులచే భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఎన్వీఆర్ ట్రస్ట్ కార్యదర్శి శివకుమార్ రెడ్డి బృందం భక్తులకు సేవలందించారు.
అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.